రైతుల మేలు కోసమే రేవంత్ ని బలపరిచి కాంగ్రెస్ లో చేరానని చెప్పారు పోచారం. నా రాజకీయ జన్మ కాంగ్రెస్ లోనే మొదలైంది, ముగింపు కూడా అక్కడే ఉండబోతుందన్నారు. తిరిగి కాంగ్రెస్ లో చేరడం తనకి సంతోషంగా ఉందని తెలిపారు పోచారం. 6 నెలలుగా రేవంత్ పాలన చూస్తున్నాను, సమర్థవంతంగా ఉందని తెలిపారు పోచారం. నేను నా సైన్యం మొత్తం రేవంత్ ని బలపరుస్తున్నామన్నారు పోచారం.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో గత 6 మాసాలుగా ప్రభుత్వ పనితీరు, పరిపాలన, అంకిత భావం, పట్టుదల ఇవన్నిటిని నేను ఒక సీనియర్ రాజకీయవేత్తగా, ఒక శాసనసభ్యుడిగా గ్రహిస్తూ వచ్చాను. నిన్నగాక మొన్న వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరాను. కాంగ్రెస్ పార్టీ నేను కొత్త కాదు, నేను రాజకీయ జీవితమే కాంగ్రెస్ పార్టీతో స్టార్ట్ అయింది. 1977లో నేను కాంగ్రెస్ పార్టీతోనే కండువా కప్పుకొని రాజకీయాలకు వచ్చాను. 84 వరకు కాంగ్రెస్లో ఉన్నాను. ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత వారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో వెళ్ళాను. 27 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. 11 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ పనిచేశాను. నిన్నగాక మొన్న వారి నాయకత్వంలో తిరిగి ఏ రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది నాది, నా ముగింపు కూడా అక్కడికే వచ్చింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ.